బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఏ ఆత్మలైతే హండ్రెడ్ పర్సెంట్ బాప్ యొక్క శ్రీమాత అనుసారంగా నడుస్తూ స్వయం పైన అటెన్షన్ పెట్టి పురుషార్థం చేస్తూ ఉంటారో వాళ్ళే సంపూర్ణ ఆత్మలుగా తయారవుతారు, సంపన్నంగా అవుతారు. ఇప్పుడు కూడా సమయం ఉన్నది. మీకు లభించినటువంటి జ్ఞానంతో నాలెడ్జ్ఫుల్గా అయ్యి పరం లైట్ యొక్క అభ్యాసాన్ని చేస్తూ ఉంటే దానిపైన ఫుల్ అటెన్షన్ పెట్టి మీరు స్వయం పైన వస్తు వైభవాల పైన నుండి అతీతంగా అయిపోతూ ఉన్నట్లయితే మీరు సంపూర్ణ స్టేజ్కి చేరుకోగలుగుతారు, సంపూర్ణంగా కాగలుగుతారు. ఎప్పుడైనా ఏదన్నా పాత స్వభావ సంస్కారాలు వస్తే ఒక్క సెకండ్లో దాన్ని బిందువు పెట్టేసేయండి. పూర్తిగా బిందువు పెట్టేసి ముందుకు వెళ్తూ స్వయం పైన, జ్ఞానం పైన, పురుషార్థం పైన అటెన్షన్ పెట్టి సమర్థ సంకల్పాలు చేస్తూ సమర్థ వాక్కుని వాడుతూ ఉన్నట్లయితే మీ సీట్లో సెట్ కాగలుగుతారు. అప్పుడు ఈ యొక్క ప్రాక్టీస్ తోటి మీకు చాలా ప్రాప్తులు లభించటం ప్రారంభమవుతాయి. అయితే చూడండి పిల్లలు, మీకు ఎలాంటి ప్రాప్తి లభించటం ప్రారంభమైనా కూడా బిందు పెట్టటం నేర్చుకోండి. ఎందుకంటే పిల్లలు పురుషార్థం తేలిగ్గా అవటం కోసమే ఈ ప్రాప్తులు లభిస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కువ ప్రాప్తులు లభిస్తున్నాయి అంటూ దాని వెనకాల పడకండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రాప్తి అంటే సదా మీ సీట్లో సెట్ అవ్వటమే. అనన్యమైన పిల్లలు తమ సీట్లో సెట్ కాగలుగుతారు. కేవలం అంటే ఎవరికైతే పూర్తి బాప్మైన నిశ్చయం, జ్ఞానం పైన నిశ్చయం, తమ పైన అటెన్షన్ ఉంటుందో వాళ్ళు అనన్యమైన పిల్లలు, వాళ్ళే సీట్లో సెట్ అవుతారు. అందుకనే చూడండి పిల్లలు, ఇప్పుడు అతి చాలా పెరిగిపోతుంది, ఇది అంతానికే అనుకోండి, అతి తర్వాత అంతమే అయిపోతుంది. మీరు నిశ్చింతగా ఉండండి. నేను మీకు సదా సర్వాత్మలకి కూడా తండ్రినే. ఈశ్వరీయ పరివారము ఆత్మలందరికీ కూడా విశేషమైనటువంటి దృష్టి అనేది ఉంటుంది.
బస్ బాప్ అయితే తమ సీట్లో సెట్ అయిపోతూ ఉన్నారు. అదేవిధంగా జరగాల్సింది కూడా. పిల్లలు, ప్రపంచంలో తమో ప్రధాన వాయుమండలము, మా యొక్క గ్రహచారము రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. దీనితోటి ప్రతి ఒక్క ఆత్మ దుఃఖీగా అవుతుంది, పరేషాన్ అయిపోతుంది. ఎలా ఎలాగా సెకండ్ బై సెకండ్ పాస్ అవుతూ ఉందో సమయము, అంత స్పీడ్గా కూడా అతివైపుకి వెళ్ళి అంతమవుతుంది. అందుకనే బాప్ అంటున్నారు, బచ్చే త్వర త్వరగా పురుషార్థం చేసి మీ సీట్లో సెట్ కండి. పరంపిత పరమాత్మ తండ్రి ఈశ్వరీయ పరివారం అందరినీ కూడా బాప్ సమానంగా షాంపిల్గా తయారు చేయాలనుకుంటున్నారు. ఆ ఆత్మలు అనగా విశేషమైన పిల్లలకు టచింగ్ కూడా ఇస్తూనే ఉంటారు. మీరు తేలిగ్గా ఉండండి. చాలా త్వరగా త్వరగా బాప్ మిమ్మల్ని ఈ తమో ప్రధాన వాయుమండలం నుండి అతీతంగా చేసి ఆనందమయమైన జీవితాన్ని గడపగలు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి మహాశాంతి మహాశాంతి. నమస్తే.